నీతి నిజాయితీ ఉన్న సర్పంచ్లు అందరూ ఇక్కడే ఉన్నారు. అక్రమాలు చేయని వాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అక్రమాలు కోసం అలవాటు పడ్డోళ్ళు మాత్రం అటు గీత దాటిండ్రు. వాళ్ళందరి కోసం ఎక్కువ మాట్లాడుకునే అవసరం లే. వేలేరు ప్రజలకు, వేలేరు మండల ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరొకసారి శిరస్సు వంచి నేను నమస్కారం తెలియజేస్తున్నా. జెండా చూసాను, పక్కన పెట్టు బాబు, అడ్డుపడుతున్నది. దయచేసి అన్న పక్క కింద పెట్టు, లేకపోతే పక్కకు పెట్టు. చాలా మంది మాట్లాడుతున్నారట, వేలేరు మండలం అన్నీ వచ్చినాయి కాబట్టి ఇవాళ కూడా వచ్చిందని చెప్పేసి. వేలేరు మండలంలో కావాల్సిన 25,000 జనాభా లేకుంటే కేసీఆర్ సార్ని అడిగి, సార్ నా సొంత మండలం, నా ఊరు కూడా అందరినీ పెడుతున్నాం, మాకు అటు పోవటానికి ధర్మసారి మంచిగా అయితే కానీ నాకు వేలేరు బాగా కావాలి, చివరి ఊరు ఇసిరేసినట్టు ఉంటుందని చెప్పేసి దండం పెట్టి తీసుకొచ్చిన నేను ఈ వేలేరుని. ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్కడు పిచ్చి కూతలు కూస్తుండట. వేలేరు కోసం ఏం కష్టం పడి తెచ్చిన వేలేరు మండలం అయిన తర్వాత భూముల విలువలు ఎట్లా పెరిగినాయి, వేలేరుకు పేరు ఎట్లా వచ్చిందనేది మీ అందరికి తెలుసు. ఈ డబల్ రోడ్ ని 45 కోట్లు పెట్టి ఇస్తే ముందు 25 కోట్లే ఇచ్చిండ్రు. ఈ సెంటర్ లో అక్కడ వరకే వేసిండ్రు. లేకపోతే మళ్ళా 14 కోట్లు పెట్టి డబల్ రోడ్ చేసి ఇందులో సెంట్రల్ లైటింగ్ పెట్టినాం. ఈ సెంట్రల్ లైటింగ్ పని చేయించుకోవాల్సిన మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేతగాక 5 నెలల నుంచి రివ్యూ చేయక సెంట్రల్ లైటింగ్ ఏమైందని అంటాడు. సెంట్రల్ లైటింగ్ కోసం, రోడ్ల కోసం డబ్బులు తీసుకొచ్చిన, పనులు మొదలు పెట్టిన, రోడ్లు కంప్లీట్ చేసిన, ఇవాళ ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత కనీసం సిగ్గు శరం ఉండాలి కదా. ఆ లైట్లు పెట్టించుకునే తెలివి లేదా? లైట్లు పెట్టించుకునే తెలివి లేదా? నేనే పెట్టిస్తా. ఎందుకంటే 3 నెలల తర్వాత కడియం శ్రీహరి వీక్తాడు, ఇవాళ మళ్ళీ కొత్త ఎమ్మెల్యే వస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఆయన బిడ్డకు సీటు కోసం తిరగడానికి టైం ఉన్నది, పైసలు పట్టుకొచ్చుకోవడానికి అందరి దగ్గర పిచ్చ పట్టుకొచ్చుకోవడానికి టైం ఉన్నది. కానీ పదవుల కోసం రేవంత్ రెడ్డి దగ్గర పోయి దండం పెట్టి జాగిలో పడటానికి టైం ఉన్నది. నా వేలేరులో చిన్న చెరువు నింపడానికి టైం లేదు, నా వేలేరులో సెంట్రల్ లైటింగ్ పెట్టుకోవడానికి సిగ్గు లేదు. ఆయనకి ఇక్కడ కొంతమంది దొంగలు జమైండ్రు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, బిడ్డ జాగ్రత్త, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎప్పుడున్నా ఉట్టి పోసిగాడు కాదు, గట్టి పోసిగాడు. ఇవాళ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేగా ఉన్నా రేవంత్ రెడ్డిని మొట్టమొదటిసారి గంటన్నర అసెంబ్లీలో ఏం మాట్లాడాలో మాట్లాడినా కడిగినాం. ఇలా 5 నెలల్లో మీకు ఏం చేసిండ్రు? ఒక్కటి ఇవాళ మండలం ఏర్పడటానికి మీకు చెప్పనవసరం లే, రోడ్డు రావడం ఏమని చెప్పనవసరం లే. 104 కోట్లు పెట్టి ఇదే వేలేరు మండలం కేటీఆర్ రప్పించిన కదా, మీ అందరినీ సాక్షిగా చేసిన కదా.
మన వేలేరు పెద్ద చెరువు నిండుతాంది, ఇంకా వేరే చిట్టపేట చెరువు నిండాలి, దాన్ని కూడా పని మొదలైంది. పని చేయించడం చేత కాదు కడియం శ్రీహరికి, ఈ రోడ్డు లైట్లు పెట్టడం చేత కాదు. కానీ ఇలా మొత్తం కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు, నీతి నిజాయితీ మాట్లాడుతుండు. నిజంగా నీకు ఎందుకుంటది ఈ ప్రజల మీద ప్రేమ? నేను ఇక్కడ పుట్టిన వాడిని, ఇక్కడనే కాలేవాడిని, కాబట్టి నాకు ఈ ప్రేమ మీద నీకెందుకుంటుంది? కాబట్టి అలా ఇక్కడ పుట్టినోడు కాదు. అందుకే మనం ఎప్పుడు కూడా 2004లో ఆయన్ని ఓడించినాం, విజయరామారావు గారిని గెలిపించినాం. 2009లో రాజా గారిని గెలిపించినాం, ఇప్పుడు కొడేన్ని గెలిపేయలే. 2012లో కూడా ఆయన గెలిపేయలే. ఎందుకంటే దుర్మార్గుడు, అహంకారి, మనకేం పని చేయడని పర్మిషన్ కూడా ఇయ్యడు. కలుద్దామంటే రాజకీయ నాయకులు అంటే చిట్టి రాసి పైకి పంపమంటాడు. ఇవాళ 2023లో గులాబీ జెండా వేసుకొని వస్తే అప్పుడు మనం ఇవాళ ఇక్కడ సోడిసిపల్లిలో వేలేరులో మీటింగ్ పెట్టి మనందరం ఓట్లేస్తే మనం వేలేరు దయాదాక్షిణ్యాలతోనే ఇవాళ గెలిచిండు. గెలిచినప్పుడు ఎవరు గెలిచినాం? గులాబీ జెండాకి వేసినాం, కారు గుర్తుకేసినాం. మరి సిగ్గు శరం ఉంటే ఇలా రాజీనామా చేసినా మళ్ళా నీ సంగతి ఏందో చూపిస్తారు ఇదే వేలేరు బిడ్డలు. నేను మీ ప్రాంత బిడ్డగా అభివృద్ధి కోసం ఎక్కడ ఎవరు కూడా ఒక్క రోజు కూడా ఏదైనా పని వస్తే నాకు చేతనైంది చేసిన, ఒక్క పైసా కూడా ఎవరి దగ్గర లంచం తీసుకోలే, కమిషన్లు తీసుకోలే. ఇక్కడ కూడా ఎవరు వచ్చినా ఒక్కరన్నా చెప్పండి, పల్లా రాజేశ్వరి దగ్గర పోతే ఏమన్నా పైసలు అవుతాయి అని చెప్పేసి ఇంత వస్తే ఛాయ్ తాపిచ్చి, అవకాశం ఉండి ఇంత భోజనం చేపించి, నా టేబుల్ మీదనే వాళ్ళందరినీ కూపించుకొని కులం లేకుండా మతం లేకుండా వీళ్ళందరితోని ప్రేమపూర్వకంగా ఉన్నదప్ప ఈ 10 సంవత్సరాల ప్రత్యక్ష రాజకీయాల్లో ఒక్కరోజు కూడా ఎవరిని బాధించింది లేదు. భవిష్యత్తులో కూడా నా వేలేరు మండలంలో ఉన్న ఎవరికి కూడా ఏ ఆపద జరిగినా, ఆరోగ్యం బాగాలేకున్నా నా సొంత హాస్పిటల్ ఉన్నది. ఇప్పటికి జనగామలో 6,000 మందికి చూపించి మంచిగా చేసినాం. మీ అందరు కూడా ఒక్క పైసా ఖర్చు లేకుండా చేపిస్తానని చెప్పి మీకు మాటిస్తున్నా. ఆధార్ కార్డు పట్టుకొని పోతే చాలు, మీ అందరు కూడా చేపిస్తా అని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా విషయాలు మాట్లాడుతున్నారు. మా అక్కచెల్లెళ్ళని అడుగుతా, 2,500 రూపాయలు ఇస్తానని చెప్పింది కదా, 2,500 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పింది కదా అక్క, 2,500 ఎవరికన్నా ఇవాళ మహాలక్ష్మి కింద ప్రతి ఇంటికి ఇస్తానని ఎన్నికల్లో చెప్పిండ్రు. వచ్చినాయక 2,500 వచ్చినాయక అక్క? వచ్చినాయక? ఓ చిన్న వచ్చినాయా? 2,500 ఇస్తానని కదా, 6 నెలలు అయింది కదా, ఎందుకు ఇవ్వలే? మా పెద్దవాళ్ళకి ఏం చెప్పిండు? 2,000 ఇస్తున్నాడు ఇప్పుడు కేసీఆర్, నేనైతే 4,000 ఇస్తా, మీ మనవడు మనవరాలు వచ్చి కాళ్ళు ఒత్తుతాడు, అప్పుడు వాళ్ళకి 500 1000 రూపాయలు ఇవ్వమని చెప్పిండు. మీ మనవడు కాళ్ళు ఒత్తుతాండా? మీ మనవరాలు కాళ్ళు ఒత్తుతాందా? ఓ అక్క, మనవరాలు కాళ్ళు ఒత్తుతాందా? వస్తుందా పెద్దవా? మరి ఎవరు వత్తాలి కాళ్ళు ఇప్పుడు? ఎవరు మీ కాళ్ళు ఒత్తాలి? ఎవరు ఒత్తాలి? ఎవరు ఒత్తాలి? 2,000 నుంచి 4,000 ఇస్తాను నమ్మబడికి ఉన్న జనవరి నెలలో.